హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రేపు ఇండిపెండెన్స్ డే రోజున సెలబ్రేషన్స్ గురించి ఏం ఆలోచించారు పిల్లలు అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. అవును కదా, ఆ విషయమే మర్చిపోయాను. రేపు ఇండిపెండెన్స్ డే, ఇప్పటి వరకు ఎటువంటి ఏర్పాట్లు చేసుకోలేదు, ఇప్పుడు ఎలా అని చెప్పి అమ్మ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు బాగి, ఈ బాగి మీ పక్కనే ఉండగా మీకు చింత ఎలా, నేనున్నాను కదా, మొత్తం ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అంజు పాప, ఇప్పుడు నువ్వేమన్నావు మిస్ అమ్మ, బాగి అన్నావా, నీ పేరు బాగీనా మిస్ అమ్మ అని చెప్పి అంటూ ఉంటే అవును అని బాగి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో మనోహరి, అమ్మో పొరపాటున ఈ పిల్లలకు గనక ఇదే ఆర్జే బాగి అన్న నిజం తెలిస్తే దీనికి అతుక్కుపోతారు, దీని స్థానం ఇంట్లో బలపడిపోతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళకి నిజం తెలియకూడదు అని చెప్పి, పిల్లలు ఇప్పుడే కదా స్కూల్ నుంచి వచ్చారు, త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, మిస్సమ్మ మీకోసం వేడివేడిగా స్నాక్స్ రెడీ చేస్తుంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. దాంతో పిల్లలు, అవునవును నాకు బాగా ఆకలిగా ఉంది మిస్సమ్మ, మేము వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాం, నువ్వు స్నాక్స్ రెడీ చేయమ్మా అని అలా అంజు పాప మిగతా పిల్లల్ని తీసుకొని గదిలోకి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి అమర్కి ప్రైవేట్ నెంబర్ నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. ఇక దాంతో అమర్ ఖచ్చితంగా ఎవరో తీవ్రవాదులే ఫోన్ చేస్తున్నారని చెప్పి రాథోడ్తో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో రికార్డ్ చేయమని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అలాగే సార్ అని చెప్పి రాథోడ్ వెళ్ళి అమర్ ఫోన్ని ట్యాప్ చేసి ఆ కాల్ని రికార్డింగ్ చేస్తూ ఉంటాడు. ఇకప్పుడు అవ అవతల వైపు నుండి తీవ్రవాదులు మాట్లాడుతూ ఉంటారు. సలాం వాలేకుం లెఫ్టినెంట్ అమరేంద్ర, నువ్వు ఇప్పటి వరకు డీల్ చేసిన ఏ మిషన్ కూడా ఫెయిల్ అవ్వలేదట కదా, కానీ ఈసారి మాత్రం నువ్వు ఫెయిల్యూర్ని ఎదుర్కోవడానికి రెడీగా ఉండు, మేము ఆలీబాయ్ని ఈ దేశం నుండి తీసుకెళ్ళిపోతాం అని చెప్పి ఆ తీవ్రవాదులు అంటూ ఉంటారు. మీరు ఆలీని దేశం దాటి కాదు కదా, సిటీని కూడా దాటనివ్వను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అసలు ఇంతకీ మేము ఎందుకు ఫోన్ చేశామో తెలుసా? ఇప్పటి వరకు మేము బాంబు పెట్టడానికి వెన్యూని డిసైడ్ చేయలేదు, ఒక్కసారి నీకు ఫోన్ చేసి వెన్యూ గురించి కనుక్కుందామని చేస్తున్నాను అని చెప్పి ఆ తీవ్రవాదులు అంటూ ఉంటారు. ఇక దాంతో అమర్, రేపు ఏ ఒక్కరికి కూడా హాని జరగకుండా చూసుకునే బాధ్యత నాది, మీకు ఒక్కొక్కరికి చుక్కలు చూపించి మళ్ళీ నా దేశంలో అడుగు పెట్టాలంటేనే భయపడేలాగా చేస్తాను అని చెప్పి అమర్ వాళ్ళకు స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తాడు. ఇక అమర్ ఫోన్ పెట్టేసిన తర్వాత ఆ తీవ్రవాదులు, ఈ అమరేంద్ర నిజంగానే చాలా పవర్ఫుల్గా ఉన్నాడు. ఎలాగైనా సరే రేపు వాడి పిల్లలు చదువుతున్న స్కూల్లోనే బాంబ్ బ్లాస్ట్ని ప్లాన్ చేయాలి, ఎలాగైనా సరే ఆలీబాయిని దేశం నుండి తీసుకెళ్ళిపోవాలి అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మరో పక్క రాథోడ్ అమర్తో, సార్ వాళ్ళు మాట్లాడుతుంది లెఫ్టినెంట్ అమరేంద్రతో అని తెలియక వాళ్ళు అంత ధైర్యంగా మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు మీరు ఫెయిల్ అవ్వడం మీ రికార్డ్స్లోనే లేదు కదా సార్ అని చెప్పి రాథోడ్, ఈ మిషన్ కూడా అలాగే సక్సెస్ అవుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. పిల్లలకు భోజనం పెట్టిన తర్వాత బాగి అమర్ దగ్గరికి వచ్చి భోజనానికి రమ్మని పిలుస్తూ ఉంటుంది. వద్దు మిస్సమ్మ, నాకు ఆకలిగా లేదు, నువ్వు వెళ్ళి తినేసేయని చెప్పి అంటూ ఉంటాడు అమర్. అదేంటండి ఆకలిగా లేకపోవడం ఏంటి అని చెప్పి బాగి అంటూ ఉంటే ఇకప్పుడు అమర్, రేపు నేను ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నాను, దాని గురించి ఇప్పుడు వర్క్ చేయాలి అని అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి తిన్న తర్వాత వర్క్ చేయొచ్చులేండి అని చెప్పి ముందు మీరు భోజనానికి రండి, అలా ఖాళీ కడుపుతో నిద్ర ఎలా పడుతుంది అని చెప్పి బలవంతంగా అమర్ని తీసుకువెళ్ళి అమర్కి భోజనం పెడుతుంది. ఇక దాంతో రాథోడ్, ఆరు అమ్మగారు కూడా ఇంతే, సార్ తినకపోతే అస్సలు ఊరుకునేదే కాదు, బలవంతంగా అయినా సరే భోజనం పెట్టేది అని ఇక అలా రాథోడ్ ఆరుని గుర్తు చేసుకొని ఎమోషనల్ అవుతాడు. తర్వాత రోజు ఉదయాన్నే పిల్లలు హడావిడిగా స్కూల్కని రెడీ అయ్యి వస్తూ ఉంటారు. ఇక అప్పుడు బాగి, పిల్లలు మీరంతా రెడీనా? స్కూల్కి వెళ్ళిన తర్వాత మీ అందరికీ రకరకాల గెటప్స్ వేస్తాను పదండి అని చెప్పి అలా బాగి పిల్లల్ని స్కూల్కి తీసుకువెళ్ళిన తర్వాత అంజుకి భారతమాత గెటప్, అమ్ముకి ఝాన్సీ రాణి గెటప్, ఆకాష్కి అల్లూరి సీతారామరాజు గెటప్, ఆనంద్కి సుభాష్ చంద్రబోస్ గెటప్, ఇలా నలుగురికి కూడా రకరకాల గెటప్లు వేస్తుంది. ఇక బాగి పిల్లలందరినీ కూడా ఎంతో చక్కగా రెడీ చేసి, పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారో, నా దిష్టి తగిలేలాగా ఉంది అని చెప్పి బాగి ఎంతగానో మురిసిపోతూ ఉంటే ఆరు కిటికీలో నుండి చూస్తూ, అబ్బా మిస్సమ్మ నా పిల్లల్ని ఎంత అందంగా రెడీ చేసిందో అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటుంది. పిల్లలు కొద్దిసేపట్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ స్టార్ట్ అవ్వబోతుంది కదా, అస్సలు భయపడకండి అని చెప్పి నేను చెప్పిందంతా కూడా గుర్తుపెట్టుకోండి, డైలాగ్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి అని చెప్పి ఇక అలా బాగి అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. తర్వాత స్టేజ్ మీద టీచర్ మాట్లాడుతూ మరికొద్దిసేపట్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ మొదలవబోతుంది అని చెప్పి ఇక అలా ఒక్కొక్కరిని కూడా పిలుస్తూ ఉంటుంది. పిల్లలంతా కూడా ఒక్కొక్కరిగా స్టేజ్ మీదకు వచ్చి అలా తాము వేసిన గెటప్లను అందరికీ కూడా చూపిస్తూ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక ఆరుని చూసిన బాగి, అక్క మీ పిల్లలు కూడా ఈరోజు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవును మిస్సమ్మ అని చెప్పి ఆరు అయ్యో నేను మళ్ళీ మిస్సమ్మకు దొరికిపోయానే అని చెప్పి అలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతకీ మీ పిల్లలు ఎక్కడక్కా? ఎప్పుడు చూసినా మీ ఒక్కరే కనిపిస్తారేంటి? మీ పిల్లల్ని ఇప్పటి వరకు నాకు చూపించనే లేదు అని బాగి అంటూ ఉంటే ఇకప్పుడు ఆరు లోపల రెడీ అవుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఓ అవునా అక్క, మా పిల్లలు కూడా లోపలే ఉన్నారు, వాళ్ళు ఎంత ముద్దుగా ఉన్నారో తెలుసా అని చెప్పి నా పిల్లల్ని చూస్తూ ఉంటే నా దిష్టి తగిలేలాగా ఉంది అని బాగి అంటూ ఉంటుంది. అబ్బా మిస్సమ్మ, నా పిల్లల్ని నువ్వు నా పిల్లలు అంటూ ఉంటే వినడానికి నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సరే మిస్సమ్మ నేను వస్తాను అని చెప్పి ఆరు అక్కడి నుండి తప్పించుకుంటుంది. ఏంటో అక్క ఎప్పుడు చూసినా ఏదో ఒక హడావిడిలో ఉంటుంది అని చెప్పి బాగి అలా పిల్లల్ని ఎప్పుడెప్పుడు స్టేజ్ మీదకి పిలుస్తారా అని చెప్పి ఇక అలా అక్కడే నిలబడి చప్పట్లు కొడుతూ అంజు పాప ముందుగా భారతమాత గెటప్లో స్టేజ్ మీద అలా నడుచుకుంటూ రావడంతో అబ్బా అంజు పాప అదరగొట్టేస్తుంది అని చెప్పి బాగి మురిసిపోతూ ఉంటుంది. మరోపక్క అమర్ కార్లో వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు తీవ్రవాదులు అమర్కి ఫోన్ చేస్తారు. హలో మిస్టర్ లెఫ్టినెంట్ అమరేంద్ర, నేను బాంబ్ బ్లాస్ట్ ఎక్కడ ప్లాన్ చేస్తానో తెలిస్తే నువ్వు అస్సలు ఊహించలేవు. నీ పిల్లలు రెయిన్బో స్కూల్లో చదువుతున్నారు కదా, అదే మాదాపూర్లో ఉంది కదా, అందుకే ఈరోజు బాంబ్ బ్లాస్ట్ని అక్కడే ప్లాన్ చేశాను. నువ్వు నీ పిల్లల్ని కాపాడుకుంటావో ఆలీబాయ్ని తీసుకువెళ్లకుండా మమ్మల్ని ఆపుతావో నీ ఇష్టం అని చెప్పి ఇక అలా తీవ్రవాదులు ఫోన్ పెట్టేస్తారు. ఇక అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. సార్ ఏమైంది సార్ అని చెప్పి రాథోడ్ అడుగుతూ ఉంటే వాళ్ళు బాంబ్ బ్లాస్ట్ ప్లాన్ చేసింది పిల్లలు చదువుతున్న స్కూల్లోనే అట అని చెప్పి అమర్ అనగానే రాథోడ్ ఒక్కసారిగా కార్ బ్రేక్ వేస్తాడు. నువ్వు అర్జెంటుగా స్కూల్కి పోనివ్వు అని చెప్పి అలా అమర్ చెప్పడంతో రాథోడ్ కార్ని స్కూల్కి పోనిస్తూ ఉంటాడు. ఇక అమర్ తన పై ఆఫీసర్కి ఫోన్ చేసి, సార్ ఈరోజు ఆ తీవ్రవాదులు బాంబ్ బ్లాస్ట్ ప్లాన్ చేసింది నా పిల్లలు చదువుతున్న స్కూల్లోనే అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్ వాళ్ళ పై ఆఫీసర్, నువ్వేం కంగారు పడక అమర్, నీకు సహాయంగా the most powerful special officer జేడీని పంపిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అమర్ స్కూల్కి వచ్చిన తర్వాత జేడీ కూడా స్కూల్కి వస్తుంది. అమర్కి షేక్ హ్యాండ్ ఇస్తూ, hi mister Amarendra, I'm J D అని చెప్పి తనను తాను పరిచయం చేసుకుంటుంది. తర్వాత స్కూల్ మ్యాప్ని తెప్పించి ఎక్కడెక్కడ వాళ్ళు అటాక్ చేసే అవకాశం ఉందా అని చెప్పి అమర్ జేడీ ఇద్దరు కూడా చెక్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు అలా చెక్ చేస్తూ ఉండగా తీవ్రవాదులు ఆల్రెడీ స్కూల్లో చదువుతున్న పిల్లల పేరెంట్స్ లాగా మారు వేషాల్లో స్కూల్లోకి చొరబడతారు. ఇక హఠాత్తుగా వాళ్ళు పిల్లల్ని చుట్టుముట్టి గాల్లోకి అలా కాల్పులు జరిపేసరికి అంతా కూడా భయపడి ఎటు వాళ్ళు అటు పరిగెడుతూ ఉంటారు. ఇక బాగి పిల్లలు పిల్లలు అని చెప్పి పిల్లల కోసం చూస్తూ ఉంటుంది. ఆరు కూడా చాలా కంగారుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక అమర్ టీం వాళ్ళు గేట్స్ అన్నీ కూడా క్లోజ్ చేస్తారు. పేరెంట్స్ అందరినీ కూడా లోపలికి రానివ్వకుండా వాళ్ళను బయటనే ఉంచుతారు. ప్లీజ్ మా పిల్లలకి ఏం జరిగిందనని కంగారుగా ఉంది, మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వండి అని చెప్పి పేరెంట్స్ బయట గొడవ చేస్తూ ఉంటారు. మరో పక్క బాగి కూడా ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. నేను ఒక్కసారి ఆయనతో మాట్లాడాలి రాథోడ్ అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో రాథోడ్ అమర్ దగ్గరికి వెళ్ళి, సార్ మిస్సమ్మ మీతో మాట్లాడాలనుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటే, లేదు రాథోడ్ నేను ఇప్పుడు మాట్లాడలేవను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. నేను వెళ్ళి మాట్లాడతాను అని చెప్పి జేడి బాగీతో మాట్లాడుతూ ఉంటుంది. చూడండి, ఒక ఆడపిల్లగా పిల్లల విషయంలో తల్లిగా మీరు పడే బాధను నేను అర్థం చేసుకోగలను, కానీ మీరు కూల్గా ఉండండి. ఇప్పుడు మీరు ఆయనతో మాట్లాడడం వల్ల ఆయనకు స్ట్రెస్ మరీ ఎక్కువ అవుతుంది. దయచేసి ఆయన డ్యూటీ ఆయనని చేసుకునివ్వండి. మీకు ఒక విషయం మాత్రం చెప్పగలను, పిల్లలకు ఏమీ కాదు. ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్ అయింది కదా, సెవెన్ థర్టీ వరకు పిల్లలు బయటకు వస్తారు. మేమంతా కలిసి పిల్లల్ని బయటకు తీసుకువస్తాం, మీరేం కంగారు పడకండి అని జేడి బాగీకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో బాగీ, నా బాధ పిల్లల గురించి కాదండి, ఆయన ఉండగా పిల్లల మీద ఒక చిన్న గీత కూడా పడనివ్వరని నాకు తెలుసు, కానీ నా దిగులంతా ఆయన గురించే. పిల్లల్ని కాపాడే ప్రయత్నంలో ఆయనకు ఏం కాకూడదని జాగ్రత్తగా ఉండమని చెప్దామని నేను ఆయనతో మాట్లాడాలనుకున్నాను, కానీ ఆయన నాతో మాట్లాడడానికి ఒప్పుకోవడం లేదు. కాబట్టి కనీసం నేను చెప్పానని ఈ విషయాలు మీరు ఆయనకు చెప్పండి అని బాగి అలా ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరో పక్క తీవ్రవాదులు పిల్లల్ని చుట్టుముట్టడంతో పిల్లలు ఎంతగానో భయపడిపోతూ డాడీ డాడీ అని చెప్పి ఇక అలా దూరం నుండి అమర్ని పిలుస్తూ ఉంటారు. మరి అమర్ పిల్లల్ని ఏ విధంగా కాపాడుకుంటాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.